ప్రముఖ రచయిత Andesri గుండెపోటుతో చనిపోయారన్నారు Gandhi Hospital General H O D Sunil Kumar. ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషాలకు కుటుంబ సభ్యులు అందెశ్రీని హాస్పిటల్కు తీసుకొచ్చారని చెప్పారు. ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు చనిపోయినట్లు ప్రకటించారు. Andesri ఐదేళ్లుగా హైపర్ టెన్షన్తో బాధపడుతున్నారని వివరించారు. నెల రోజుల నుంచి సరిగ్గా మెడిసిన్ వాడడం లేదన్నారు డాక్టర్ సునీల్. ఆయాసం, చెస్ట్ డిస్ కంఫర్టబుల్గా ఉందని చెప్పారు. ఆరోగ్యం విషయంలో Andesri సరిగ్గా పట్టించుకోలేదన్నారు. Andesri రాత్రి భోజనం తర్వాత సాధారణంగానే పడుకున్నారని కుటుంబ సభ్యులు తెలిపారు. ఉదయం లేచి చూసేసరికి బాత్రూం దగ్గర పడిపోయి ఉన్నట్లు గుర్తించారు. వెంటనే ఆయన్ను గాంధీ హాస్పిటల్కు తరలించారు.
గౌరవ Andesri గారు వారిని ఈరోజు మార్నింగ్ సెవెన్ ట్వంటీ ప్రాంతంలో Gandhi Hospital తీసుకురావడం జరిగింది. రాగానే మా వాళ్ళు చూసి బ్రాడ్ డెడ్గా డిక్లేర్ చేశారు. అంటే అప్పటికే చనిపోయి ఐదారు గంటలు అయినట్టుంది. రైగర్ మార్టిస్ బాడీ అంతా స్టిఫ్గా అయిపోయింది. తనకి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్గా హైపర్ టెన్షన్ బీపీ ఉంది. దానికి వన్ మంత్ నుంచి ట్రీట్మెంట్ వాడట్లేదు. ఒక త్రీ డేస్గా చెస్ట్ డిస్కంఫర్ట్, కొద్దిగా ఆయాసము ఇలాగా చెప్పారంట ఇంట్లో. తను నెగ్లెక్ట్ చేసినట్టున్నారు. కానీ ఒక వన్ టూ డేస్ నుంచి మళ్ళీ బీపీ ట్యాబ్లెట్స్ వాడుతున్నారు. నైట్ మామూలుగానే పడుకున్నారంట. మార్నింగ్ లే లేచి వాళ్ళ వైఫ్ చూడగానే కింద పడిపోయినారంట. రాత్రి ఏం జరిగిందో తెలియదు, కింద పడిపోయినారు. మేబీ తనకి ఏమైనా చెస్ట్ డిస్కంఫర్ట్ వచ్చి హార్ట్ అటాక్ ఏమైనా వచ్చిండొచ్చు. రాగానే సిక్స్ ట్వంటీ ప్రాంతంలో చూశారంట వాళ్ళు. గాంధీ హాస్పిటల్కి సెవెన్ ట్వంటీకి తీసుకొచ్చారు. రాగానే ఇవన్నీ డిక్లేర్ చేసి చూసి డిఎంఓ డాక్టర్ శృతి, డాక్టర్ సింధూర వీళ్ళు చూసి డిక్లేర్ చేశారు. బాత్రూమ్ దగ్గర పడిపోయినారంట. హార్ట్ స్ట్రోక్ వచ్చింది. తనకి ఇంతకుముందు ఏమీ స్ట్రోక్ ఇట్లాంటి హార్ట్ ప్రాబ్లమ్స్ ఏమి లేవు. ఓన్లీ బీపీ మాత్రం ఉంది. దానికి ట్రీట్మెంట్ వాడుతున్నారు. ఒక నెల నుంచి వాడట్లేదు. అంటే రెండు మూడు రోజుల నుంచి తనకు డిస్కంఫర్ట్ ఉంది. దానికి అటెండ్ డాక్టర్ని కన్సల్ట్ చేయలేదు. అంటే అదే వాళ్ళు చెస్ట్ డిస్కంఫర్ట్ ఉంది, దానికి ఏమి ట్రీట్మెంట్ తీసుకోలేదు. నైట్ మార్నింగ్ నైట్ పడుకున్నారు. మార్నింగ్ లేవగానే పడిపోయినారు. అంటే నాలుగైదు గంటలు జరిగింది.